రెండవది ఏంది మాట్లాడతారంటే, ఆన్లైన్ చేసేదానికి యూపీఐ ట్రాన్సాక్షన్స్ యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేసేదానికి అవకాశం ఉన్నా మీరు క్యాష్ ఎందుకు కలెక్ట్ చేసుకున్నారు అని చెప్పి ఒక ఒక వితండ వాదన. నేను ఏమైంది ఎందుకు దీనికి అని చెప్పేసి అప్పుడున్నటువంటి ఎక్సైజ్ అధికారిని నేను కొంత క్లారిటీ అడిగా, ఎందుకు ఈ నిబంధన పెట్టారని. ఏం లేదు సార్, అప్పుడు షాప్లోకి వచ్చి ఈ యొక్క ఎవడైనా వినియోగదారుడు కొనుక్కోవాలని చెప్పి ఆ స్కాన్ కొడితే యూపీఐ ట్రాన్సాక్షన్ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ కట్ అవుతా ఉంది, మాకు చేరడం లేదు, మేము అతనికి డెలివరీ, ఎందుకంటే మా అకౌంట్లోకి అది వచ్చినట్టు మాకు చూపించినప్పుడు మేము డెలివరీ ఇవ్వలేకపోతున్నాం, మరి సంఘర్షణకు ఘర్షణకు దారి తీస్తుంది, ప్రభుత్వ ఉద్యోగస్తులు మేము ఎక్కడ వాళ్ళతో ఘర్షణ పడతా ఉండాలా, ఇది మాకు కష్టంగా ఉందని చెప్పి చాలా రీటైల్ షాపుల్లో ఉన్నటువంటి మా అధికారులు మా దృష్టికి తెచ్చినప్పుడు ఎందుకయ్యా యూపీఐ వదిలి అంతా డైరెక్ట్గా క్యాష్ ఇమ్మని చెప్పి అడిగినారు. దాన్ని రాద్ధాంతం చేసి క్యాష్ అంతా తీసుకున్నారంట, క్యాష్ అంతా మూటలు మూటలు తీసుకుని పోయి మూలలు తీసుకుని పోయి చేశారంట. Is it possible? కొన్ని వేల కొన్ని వేల ఎక్సైజ్ ఉద్యోగులకు ఎక్కడే కానీ కంప్లైంట్ రాలే, ఎక్కడే కానీ ఏ ఉద్యోగైనా నా దగ్గర నుంచి ఈ రూపాయి తీసుకొని పోయి పలానా నాకు ఇచ్చినా అని చెప్పి ఎక్కడన్నా మీరు విన్నారా? మరి అటువంటిది స్కామ్ అంటావు. స్కామ్ అనేది అప్పుడు కాదు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు జరిగేది స్కామ్. నేను అడుగుతున్నా నిన్ను, నువ్వు ఎక్సైజ్ టెండర్ పిలిచిన తర్వాత, నువ్వు టెండర్ షాప్స్ అన్నీ అయిపోయిన తర్వాత పది రూపాయలు ప్రతి ఒక్క బాటం బాటిల్ మీద నువ్వు పెంచి అమ్ముకోమని చెప్పి కమిషన్ పెంచినావే, నీకు ఎన్ని ముడుపులు అందంది ఈ రకమైనటువంటి జీవో ఇచ్చినావు. ఆ రోజు నువ్వు టెండర్లు పిలిచినప్పుడు ఇచ్చినటువంటి కండిషన్ ఎంఆర్పి ప్రైస్ పైన ఎంతో పర్సంటేజ్ ఇచ్చినావు, దానికి అదనంగా ఈరోజు ప్రతి బాటిల్ మీద పది రూపాయలు కలెక్ట్ చేసుకుంటున్నావు. ఎందుకు కానీ దీన్ని కలెక్ట్ చేసుకుంటున్నావు? టెండర్లు ఇచ్చినటువంటి రోజు దాన్ని పాటించకుండా ఈరోజు అదనంగా ఇచ్చినావంటే దాదాపు దీనివల్ల పదివేల కోట్ల పైన నష్టం ఈ ప్రభుత్వానికి చేస్తూ ఉంది, చెందుతూ ఉంది. ఎందుకు ఇచ్చావు చంద్రబాబు నాయుడు, నాకు ఇది చెప్పు, ఇది స్కామా కాదా? రెండవది, నువ్వు ఆ రోజు కూర్చొని ఏంటేంటో బ్రాండ్లు చదివినావు, ఇవన్నీ జే బ్రాండ్లు అన్నావు. We will come out with that list. ఆ లిస్ట్లో ఉన్నటువంటి మద్యము, ఆ డిస్టిలరీసు, ఆ బాటిల్స్ అంతా నువ్వు నువ్వు ఆరోపించినటువంటి కథలన్నీ, ఇవన్నీ ఈ బ్రాండ్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇవన్నీ లిక్కర్స్ అన్నీ ఇవన్నీ వచ్చినాయి, షాప్లో ఉన్నాయి. నువ్వు జే బ్రాండ్లు అన్నావు. ఎవరి హయాంలో ఎవరి హయాంలో వాళ్ళకి లైసెన్స్ ఇచ్చారు? ఎవరు ఆ ఆ యొక్క లిక్కర్ బ్రాండ్స్ కన్నిటికీ పర్మిషన్ ఎవరు ఇచ్చినారు? అది ఒకసారి నువ్వు చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు. నువ్వు ఇచ్చిన లిక్కరు, నువ్వు ఇచ్చినటువంటి పర్మిషన్లు జే బ్రాండ్ అవుతాయా? వినేవాడు వినేవాడు ఎర్రోడైతే నువ్వు చెప్తానే ఉంటావు, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు, నీకు తోడు మళ్ళీ ఇద్దరు పేపర్లు, కొన్ని ఛానళ్ళు. ఏ ఏది ఎక్కడికి పోతున్నాం? ఏమన్నా బుద్ధి ఉందనుకుంటున్నావా, లేకుండా ఉంటే జనానికి బుద్ధి ఉందనుకుంటున్నావా, లేదా లేకుంటే మాట్లాడే వాళ్ళు లేరు అనుకుంటున్నావా?
ఇంకొకటి కూర్చొని కొన్ని పత్రికల్లో కూర్చొని మద్యం దాగి చచ్చిపోతుంటారు. రెండు వేల ఇరవై రెండులోనే రెండు వేల ఇరవై రెండులోనే దీంట్లో నాణ్యత లేదు, దీంట్లో కల్తీ మద్యం అని చెప్పి సర్టిఫికేట్ చేసి సర్టిఫికేట్ ఇచ్చానని చెప్పి ఒక పత్రికల్లో ఇటీవల వచ్చింది. నేను అడుగుతా, సిగ్గుందేమయ్యా మీకు పత్రికల్లో ఉండి? దాని మీద క్లియర్గా రెండు వేల ఇరవై రెండులోనే నువ్వు ఇచ్చినటువంటి వార్త ఇది తప్పు, మేము ఇటువంటి సర్టిఫై చేయలేదని చెప్పి నువ్వైతే ఎవరైతే ఆ చెన్నైలో ఉన్నటువంటి సర్టిఫైయింగ్ ఏజెన్సీ ఉందో వాళ్ళే ఓపెన్గా వచ్చి చెప్పినారు, నీకు కావాలన్నా ప్రూఫ్స్ అంతా, మేము అటువంటిది ఇవ్వలేదు, మేము ఇచ్చినటువంటి మాటలను వక్రీకరించినారని చెప్పి ఆ రోజు మాట్లాడేటువంటి మాటలు రోజు అయిపోయిన ఇష్యూను మళ్ళా కూర్చుండేది. ఈరోజు ఏం ఈరోజు ఏమి టాపిక్ లేదు, మీరు మాట్లాడేదానికి ఏ టాపిక్ లేదు, మీరు జనం లేకపోయేదానికి ఏ టాపిక్ లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రజల హృదయాల్లో ఒక హీరోగా వెలిగిపోతున్నాడు. ఎక్కడికి పోయినా విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది. ఆయన క్రేజ్ని ఎట్లా తగ్గించాలా, ఆయన మీద ఎట్లా బురద జల్లాలా, ఆయన అనుచరుల మీద ఎట్లా బురద జల్లాలా, ఆయన దగ్గర మంత్రులుగా పనిచేసేటువంటి వాళ్ళ మీద ఎటువంటి బురద జల్లాలా, వీళ్ళ మీద ఎట్లా తప్పుడు కేసులు పెట్టాలనే ఆలోచన తప్పితే ప్రోగ్రెసివ్గా ముందరకు పోయినటువంటి సందర్భం ఏమైనా ఉందా అని అడుగుతున్నా నేను.